నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రతి మగాడి విజయం వెనక ఒక మహిళ ఉంటుందంటారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చంద్రగిరి నియోజకవర్గం ఎంతటి హాట్ టాపిక్ అయిందో అందరికీ తెలిసిందే. చంద్రగిరిలో పోటీ చేసిన పులవర్తి నాని పైన ఎన్నికలయ్యాక దాడి దేశవ్యాప్తంగా కలకలం రేపింది. పులవర్తి నాని తిరుపతిలో స్ట్రాంగ్ రూమ్ సందర్శనకు వెళ్లి వస్తున్న తరుణంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి అనుచరులు సాగించిన దమనకాండ అందరికీ గుర్తుండే ఉంటుంది. కర్రలు, రాళ్లు, సమ్మెటలతో ఆయన పైన దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. అధికారం చేతిలో ఉందని దౌర్జన్యాలు, దాడులకు దిగిన చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఓటర్లు షాక్ ఇచ్చారు. చంద్రగిరిలో చెవిరెడ్డి వారసుడికి ఆశాభంగం కలిగింది. chandrababu సొంత నియోజకవర్గమైన చంద్రగిరిలో పాతికేళ్ల తర్వాత TDP జెండా ఎగిరింది. ఇక్కడ హోరాహోరీగా జరిగిన ఎన్నికల్లో TDP అభ్యర్థి పులవర్తి నాని నలభై వేలకు పైగా ఆధిక్యతతో ఘన విజయం సాధించారు. ఇక్కడ TDP పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చివరిసారిగా గెలిచింది. అప్పట్లో chandrababu సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు TDP తరఫున చివరిసారిగా గెలిచారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా TDP ఓటమి పాలైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి చెందిన పులవర్తి నాని గత ఐదేళ్లుగా నియోజకవర్గంలోనే మకాం వేసి జనం మధ్యనే గడిపారు. జనానికి కష్టం వస్తే వారిని ఆదుకున్నారు. పార్టీలో శ్రేణులకు అందుబాటులో ఉంటూ అటు ప్రజా సమస్యలపైన ఇటు శ్రేణుల సమస్యపైన స్పందించి పోరాడుతూ వచ్చారు. దీంతో శ్రేణుల్లో ఆత్మస్థైర్యం పెంచగలిగారు. TDP అధినేత chandrababu, యువనేత nara Lokesh ఆయనకు ప్రాధాన్యత ఇచ్చారు. చంద్రగిరి ఎన్నికల్లో నాని గత రికార్డులను బద్దలుగొట్టారు. గత ఎన్నికల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సాధించిన నలభై ఒక్క వేల మెజార్టీని అధిగమించి భారీ ఆధిక్యతతో నాని గెలుపొందారు. దీంతో పాతికేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత నియోజకవర్గంలో TDP జెండాలు రెపరెపలాడుతున్నాయి. చంద్రగిరిలో పులవర్తి నాని విజయం వెనక ఆమె కోడలు త్రిషారెడ్డి ఉన్నారు. chandrababu ప్రమాణ స్వీకారానికి తన అత్త, మామ పులవర్తి నాని, సుధారెడ్డి భర్తతో కలిసి త్రిషారెడ్డి హాజరయ్యారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో త్రిషారెడ్డి తన మామయ్య పులవర్తి నానికి ఓటు వేయాలంటూ విడుదల చేసిన వీడియో నెట్టింట వైరల్ అయింది. కమ్మ సామాజిక వర్గానికి చెందిన పులవర్తి నానిది ప్రేమ పెళ్లి. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన సుధారెడ్డిని ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆయన కుమారుడు కూడా డాక్టర్ త్రిషారెడ్డిని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. తన మామ నాని గెలుపు కోసం త్రిషారెడ్డి ఎంతగానో కృషి చేశారు. చంద్రగిరి నియోజకవర్గంలో చిన్నపిల్లల కోసం మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ త్రిషారెడ్డి మంచి పేరు తెచ్చుకున్నారు. ఎన్నికల్లో పులవర్తి నానికి ఓటు వేయాలంటూ TDP హామీలను జనంలోకి తీసుకెళ్లారు. తనకు రాజకీయాలంటే పెద్దగా తెలియదని, ప్రజల కోసం తన మామ పులవర్తి నాని ఎంతో కష్టపడుతున్నారని ఆమె ప్రచారం చేశారు. ఆయనను గెలిపించాలని కోరారు. ఎన్నికల ప్రచారంలో త్రిషారెడ్డి ప్రత్యేక ఆకర్షణగా నిలిచి మామ విజయంలో కీలక భూమిక నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా త్రిషారెడ్డి అంటే ఇప్పుడు తెలియని వారు లేరు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.